ఎమ్మెల్యే ఆదిమూలం సారు సత్యవేడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలుతోని ఆ టైంలో ఎట్లుంటారో అట్లున్నట్టు గడిపిన రాసలీలల వీడియో బయటకు వచ్చింది. ఇప్పుడు ఆ వీడియోనే సోషల్ మీడియాకే కైపెక్కిపోయేటట్టు కాకరేపుతున్నది. ఎమ్మెల్యే సాబే బలాత్కారం చేసిండని బాధిత మహిళ అంటున్నది. పెను కెమెరాల కూడా ఆదిమూలం గారి అసలు రూపాన్ని రికార్డు చేసిందట. ముఖానికి నిండా చున్నీ చుట్టుకున్న ఈమెనేనట బాధితురాలు. అమ్మా చెప్పిగా
నా పైన బలాత్కారానికి పాల్పడ్డాడు. పాల్పడిన తర్వాత నేను అతనికి లొంగిపోవడం జరిగింది. జరిగిన తర్వాత ఈ విషయం ఎక్కడైనా బయట చెప్పావంటే నిన్ను చంపేస్తాను, నీ కుటుంబాన్ని చంపేస్తాను అని చెప్పి బెదిరించడం జరిగింది.
ఇట్లా చంపేస్తా అని బ్లాక్మెయిల్ చేసుకుంటా తినమరిగిన కోడి ఇల్లెక్కి కూసిందన్నట్టు మళ్ళా మళ్ళా ఫోను చేసుడు పెట్టిండట. సత్యవేడు నియోజకవర్గం ప్రజల మీద కాయసు పెట్టవలసిన ఆదిమూలం గారు ఆడామే అయిన ఈమె మీదనే ఆ తీరుగా దృష్టి పెట్టి నిమిష నిమిషానికి ఫోన్లు చేసి రా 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 అని ఒకటే తీరుగా రాసి రంపాన పెట్టిండట. ఎన్ని దినాలని ఓపిక పడుతుంది చెప్పుండ్రి. ఆయనతో భర్తకు అసలు ముచ్చట చెప్పిందట. ఆయన పెన్ కెమెరా ఇచ్చి రూములకు పంపిండట. అట్లా ఆదిమూలం గారి అసలు గుట్టు బయట పడ్డదట. మంగళగిరి పార్టీ ఆఫీసుకు పోయి బాధితురాలు లోకేశం గారికి ఆదిమూలం గారి అసలేషన్ చెప్పిందట. ఆయనతో ఎమ్మెల్యే గారిని సస్పెండ్ చేసిర్రట. అప్పట్లో బాబుగారు ఈ ఆదిమూలం గురించి ఏమన్నాడో ఇనుండ్రి.
రాష్ట్రంలో ఆదిమూలం, కేంద్రంలో వరప్రసాద్ ఇద్దరు ఉంటే నేను ఎప్పటికప్పుడు వీళ్ళిద్దరి సహకారంతో ఈ సత్యవేడును బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
సత్యవీడును అభివృద్ధి చేస్తా అని చంద్రాల సారు మాటిస్తే ఆడోళ్లతోని ఆదిమూలం గారు ఆ పనిలో ఇంత అభివృద్ధి సాధించిండు అంటే చాలా గ్రేట్ కదా. ఇక జనసేన ఎమ్మెల్యేలను గెలిపించి వాళ్ళ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆడోళ్లకు ఎంత రక్షణ ఉంటుందో పవనాల సారు ప్రసంగాలు ఎట్లుండెనో అది కూడా ఇనుండ్రి.
మేము ఆడపడుచులకి భద్రత కల్పిస్తున్నాం. మీ మీద ఎవరు చెయ్యేసినా గాని, మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టినా గాని చాలా బలమైన కఠినమైన చట్టాలు తీసుకొస్తాం. చట్టాలని స్త్రీలకి అండగా ఉండే భద్రత కల్పించే సమాజాన్ని తీసుకొస్తాం.
అప్పట్లో పవన్ కళ్యాణ్ సారు ఆడోళ్లకు అండగుంటామని అంత మంచిగా చెప్పినాక కూడా ఇట్లా ఆదిమూలం సారు ఆడామెను శరబట్టిండంటే డిప్యూటీ సీఎం సారు అంటే బుగులు లేకనా ఎట్లా? ఆంధ్రప్రదేశ్ ఇంటి మంత్రి వంగలపూడి అనిత మేడం గారు ఏపీల ఎమ్మెల్యేలు ఆడోళ్ల బతుకులతోని ఇట్లా ఆడుకుంటూరట. ఇసొంటోళ్లను గట్టిగా అరుచుకోండి. రాజకీయంలో ఉన్న ఆడోళ్ళకే ఇట్లా చంపుతామని బెదిరింపులు ఉంటే ఇంకా సామాన్య స్త్రీల పరిస్థితి ఏంది అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.